Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు కాజు పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పెద్ద ఆనియన్ను సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మూడు టమాటోలు, ఆరు జీడిపప్పులు వేసుకొని బాగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా ప్యూరీ తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో మనము వన్ కప్పు జీడిపప్పు వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను గుండ్లు తీసుకున్నానండి. గుండ్లు అయితే మనకు పంటి కింద పడినప్పుడు బాగా టేస్టీగా ఉంటాయి. మీ దగ్గర గుండ్లు లేకపోతే మీరు దబ్బలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆయిల్లోనే మనము వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇలా జీలకర్ర వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వస్తే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. కాబట్టి మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి. మీరు ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టూ పచ్చిమిర్చిని తీసుకొని నిలువుగా పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేయించుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దీనిని కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పెరుగును బాగా చిలికి ఇందులో వేసుకోవాలి. ఈ పెరుగు అంతా బాగా కలిసేటట్లు ఈ మిక్చర్ని బాగా కలుపుకోవాలి. లేదంటే ఈ పెరుగు అంతా పలుకుల్లాగా పైన తేలుతుందండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ గ్రేవీ అంతా బాగా మగ్గిపోయింది. దీనిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనము ఒక టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, one teaspoon salt, one teaspoon ధనియాల పొడి, వన్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఈ మసాలాలన్నిటినీ బాగా కలిసేటట్లుగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా గ్రేవీ మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అంటే మనకు కర్రీకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ కలుపుకోవాలి. ఇదంతా మిక్చర్ బాగా కలిసేటట్లు ఈ గ్రేవీ కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని కలుపుకుంటూ ఉడకనివ్వాలి.
ఇది ఉడికిన తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వన్ కప్పు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా గ్రేవీలో కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని రెండు కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ముక్కలకు పట్టేటట్లు టూ మినిట్స్ బాగా కలుపుకొని తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, ఇది బాగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్ క్రీము ఒక చిన్న కప్పు వేసుకోవాలి. క్రీమ్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కర్రీనంతా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అంతా గ్రేవీ అంతా ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి టేస్టీ టేస్టీ కాజు పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మనకు చపాతీ, రోటీ, పుల్కా, జీరా రైస్, ఫ్రైడ్ రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా వచ్చింది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.